నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Indian army, navy, air force, coast గార్డ్స్లో ఎవరైతే సర్వీస్ చేస్తున్న వీర జవాన్లు ఉన్నారో వారికి, అలాగే రిటైర్ అయిన వారికి మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు HouseTaxExemption అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఈ యొక్క ఎగ్జంప్షన్ కొరకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఇందుకొరకు మనకు అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ యొక్క ఎగ్జంప్షన్ మనం ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా కూడా పొందవచ్చండి. నిస్వార్థం, నీతి నిజాయితీతో దేశ సేవ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒకే ఒక్క జవాన్ అని మాత్రమే చెప్పాలి. అలాంటి వీర సైనికులకి సలాం చేస్తూ SalamSainika ఛానల్కి స్వాగతం అండి. మన తెలుగు రాష్ట్రాల వీర సైనికుల కొరకు ప్రత్యేకంగా స్టార్ట్ చేసిన ఈ యొక్క SalamSainika అనే ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈ యొక్క HouseTaxExemption కొరకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూద్దామండి. ముందుగా హౌస్ ట్యాక్స్ అసెస్మెంట్, అలాగే హౌస్ ట్యాక్స్, హౌస్ యొక్క రిజిస్ట్రేషన్ పేపర్స్ ఫోటోకాపీస్, అలాగే హౌస్ ప్లానింగ్ యొక్క ఫోటోకాపీ తప్పకుండా కావాలి. అలాగే డిఫెన్స్ పర్సనల్కు సంబంధించి discharge book, PPO, serving certificate, అలాగే ఈ యొక్క ఐడెంటిటీ కార్డ్ అనేది తప్పనిసరిగా సబ్మిట్ చేయాలండి. అలాగే ఒక అఫిడవిట్ కూడా మనం రెడీ చేయించుకోవాలి. దాని మీద జీవో మనం మెన్షన్ చేసి మనం ఈ యొక్క అఫిడవిట్ అనేది సబ్మిట్ చేయాలండి. దాని యొక్క ఫార్మెట్ ఎలా ఉంటుందనేది కూడా ఒకసారి చూద్దాం. అలాగే ఒక జీవో స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ జీవో కూడా మనం ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దామండి. ఏపీ తెలంగాణ జీవో కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక ఫార్మెట్ ఒకసారి మనం గమనించినట్లయితే ఫార్మెట్ ఇక్కడ మీరు పోస్ట్ చేసి నోట్ కూడా చేసుకోవచ్చండి. ఒకసారి చూసినట్లయితే మహారాజశ్రీ వారి యొక్క సిటీ యొక్క నేమ్, పురపాలక సంఘం కమిషనర్ వారి దివ్య సుముఖమున నేమ్, వారి యొక్క ఫాదర్ నేమ్, అనేక నమస్కారము చేసుకుని వ్రాసుకున్న మనవి. అయ్యా, తమ పట్టణ పరిధిలోని ఫలానా కాలనీ, రెవెన్యూ వార్డ్, అలాగే ఇంటి నెంబర్, అసెస్ నెంబర్ మెన్షన్ చేసి నేమ్, అలాగే వారి ఫాదర్ నేమ్ అని మెన్షన్ చేసి అను నా పేరున ఉన్నది మరియు ఇంటి పన్ను కూడా నా పేరున వచ్చుతున్నది. ప్రస్తుతం నేను ఆర్మీలో సర్వీస్ చేస్తున్నాను, అలాగే రిటైర్ అయి ఉన్నాను. మాకు ఉన్న జీవో ప్రకారం పన్ను మినహాయింపు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. మాకు భారతదేశంలో ఎక్కడా ఇండ్లు లేవు. భారతదేశంలో ఇంటి పన్ను మినహాయింపు ఎక్కడా తీసుకోలేదు. పట్టణ పరిధిలోని ఏదైతే నగరం ఉందో నగర్, అలాగే రెవెన్యూ వార్డ్ నెంబర్, ఇంటి నెంబర్, అసెస్మెంట్ నెంబర్ గల ఇల్లు మాత్రమే ఉన్నది. కావున నా మీద దయ ఉంచి నాకు ఇంటి పన్ను మినహాయింపు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ ఇంటి మీద ఏమైనా అభ్యంతరములు ఉన్నచో మేమే బాధ్యులము. ఇందువెంట మా ఇంటికి సంబంధించిన ఇంటి పన్ను రసీదు మరియు నా యొక్క సర్వీస్ మరియు ఐడెంటిటీ కార్డు ఫోటో కాపీ జతపరుచున్నాము. ఇక కింద చూసినట్లయితే మీ యొక్క నగరం పేరు, అలాగే ఇట్లు మీ తమ విధేయుడు, మీ యొక్క సిగ్నేచర్ ఇక్కడ మీరు చేసేసి ఈ యొక్క డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా మనం ఆఫ్లైన్లో మున్సిపాలిటీ ఆఫీస్ నందు సబ్మిట్ చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ నుండి ఈ యొక్క ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది తప్పకుండా రా.
ఇక్కడ ఈ విధంగా అసెస్మెంట్ నెంబర్ బేస్ మీద ఈ డీటెయిల్స్ అన్ని ఈ విధంగా ఆటోమేటిక్గా రావటం జరుగుతుంది. డీటెయిల్స్ను బట్టి ఈ వీడియో చేయటం జరిగిందండి. పూర్తి సమాచారం మన దగ్గర లేనందున మనం ఇంతవరకు మాత్రమే ఈ వీడియో చేయటం జరిగిందండి. మీరు క్షమించాలి. పూర్తి డీటెయిల్స్ మనకి దొరికినప్పుడు తప్పకుండా ఇంకో వీడియో ద్వారా నెక్స్ట్ స్టెప్లో కూడా అసలు ఎంతవరకు మనం చేయాలనేది కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా మనం ప్రతి డీటెయిల్ను కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎఫెక్ట్ ఫ్రమ్ డేట్ ఇవన్నీ మ్యాక్సిమం ఆటోమేటిక్గా రావటం జరుగుతుందండి. వేటిని కూడా మీరు కదిలించొద్దు. ఏవైతే పూర్తిగా బ్లాంక్ ఉన్నాయో వాటిని మాత్రం మనం ఫిల్ చేస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ కింద ఏదైతే ఫార్వర్డ్ అని షో చేస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ నెక్స్ట్ స్టెప్కి అనేది మనం వెళ్ళటం జరుగుతుందండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎగ్జామ్షన్ కొరకు అప్లై చేసుకోవడం కోసం ఏ డాక్యుమెంట్స్ కూడా అవైలబుల్గా లేవు కనుక నేను ఇంతవరకు మాత్రమే ఈ వీడియోని కొనసాగించడం జరిగిందండి. ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఎవరైతే ఫస్ట్ ఇయర్ ట్యాక్స్ పే చేశారో వారు మాత్రమే దీనికి అప్లై చేసుకోగలరు. ఇదండి ఈరోజు వీడియో. చాలా ఈజీగా ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఈ విధంగా ఎగ్జామ్షన్ కొరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఈ ఛానల్ గ్రోత్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు.